Praise the Lord, my blessed life partner Emmanuel గారు. బ్లెస్డ్ మార్నింగ్ అండి. ఏంటండి చాలా ఆనందంగా ఉన్నారు ఈరోజు?
Praise the Lord my blessed Blessy గారు. అ బ్లెస్డ్ మార్నింగ్ అండి. నేను పొద్దున్నే లేచిన వెంటనే ఏసైకి ప్రేయర్ చేసుకొని వచ్చి ఉన్నాను. అందుకే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను. మరి మీరెందుకు ఇంత హ్యాపీగా ఉన్నారు?
నేను కూడా ఇప్పుడే ప్రేయర్ అయిందండి. ప్రేయర్ చేసుకుని ఇలా వచ్చాను మీకు విష్ చేయడానికి. చూసారా, ఇక్కడ నేను ప్రేయర్ చేసుకోవడం వల్ల ఇంత హ్యాపీగా ఉన్నాను. మీరు ప్రేయర్ చేసుకుని రావడం వల్ల మీరు నాతో కూడా ఇంత హ్యాపీగా కన్వర్జేషన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈరోజు మీ ప్లాన్స్ ఏంటండి? నేనైతే ఒకటి అనుకుంటున్నాను, ఈరోజు మీకు నాకు హాలిడే కదా, మనం చక్కగా ఏసై గురించి ఆరాధిద్దాం, ఏసైతో మాట్లాడదాం ప్రార్థన ద్వారా, ఇంకా బైబిల్ వాక్యాలు ధ్యానిద్దాం, సరేనా? ఏసయ్య మనల్ని ఎంతో ప్రేమిస్తున్నారు బ్లెస్సీ గారు. తప్పకుండా మీరు చెప్పినట్లే మొదటిగా కీర్తనల గ్రంథం ఇరవై మూడో అధ్యాయంతో మనం ప్రారంభిద్దాం, సరేనండి? ఓకే, మనమందరం కూడా ఫస్ట్ మనం ఏసైకి ప్రేస్ చేస్తాం కదా, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఏసయ్య, మీరే మాకు ఆశ్రయము, మేము మిమ్మల్ని మాత్రమే నమ్ముకుని ఉన్నాము. ఈ యొక్క డే స్టార్ట్ అవుతున్నప్పుడు మేము మీకే ప్రేస్ చేస్తున్నాం. ఏసయ్య, మేము ఇప్పుడు వాగ్దానాలు చదువుతున్నప్పుడు మీరే వాగ్దానాల ద్వారా మాతో మాట్లాడండి.
యెహోవా మా కాపరి, మాకు లేమి కలుగదు.
పచ్చికల చోట్లను ఆయన నన్ను, నా భర్త అయిన ఇమాన్యుయల్ గారిని పరుండజేయుచున్నారు. శాంతికరమైన జలముల యొద్ద మా ఇద్దరిని నడిపించుచున్నారు.
మా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నారు. తన నామమును బట్టి నీతి మార్గములలో మమ్మల్ని నడిపించుచున్నారు.
గాఢాంధకారపు లోయలో మేము సంచరించినను ఏ అపాయమునకు భయపడము. ఏసయ్య మాకు తోడై ఉన్నారు. ఏసయ్య దుడ్డకర్రయు ఏసయ్య దండము మమ్మల్ని ఆదరించుచున్నది.
మా శత్రువుల ఎదుట మీరు మాకు భోజనం సిద్ధపరచుదురు. నూనెతో మా తల అంటియున్నారు. మా గిన్నె నిండి పొర్లుచున్నది.
మేము బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే మా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో మేము నివాసము చేసెదము. ఆమేన్.
బ్లెస్సీ గారు, దేవుడు ఈ దావీదు కీర్తనతో మనల్ని ఎంతో బలపరిచారు కదండి.
అవునండి, ఎంతో క్లియర్గా మాట్లాడారు. ఏసయ్య మనకి కాపరిగా ఉన్నారు. రెండోది, గాఢాంధకారపు లోయలో ఉన్న మనకి ఏ కష్టం వచ్చినా, ఏ అపాయం వచ్చినా మనం భయపడనక్కర్లేదు. ఎందుకంటే ఏసయ్య మనకి కాపరిగా ఉన్నారు కాబట్టి. ఏసయ్య మనం బ్రతికిన దినాలన్నీ కూడా ఆయన కృపాక్షేమములే మన వెంట పంపిస్తానన్నారండి. మనం ఇంకా దేనికి భయపడక్కర్లేదండి. Jesus loves us so much. ఒక చిన్న లిరిక్ పాడతానండి. గాఢాంధకార లోయలో నే నడిచిన ప్రతి వేళలో తోడున్నా నా తండ్రివి, వెయ్యి మంది కుడి ఎడమకు కూలినా కూలును గాని చెదరకుండా కాపాడిన దేవా యేసయ్యా యేసయ్యా.
అవునండి, ఎన్ని గాఢాంధకారపు లోయలు వచ్చినా యేసయ్య మనల్ని కాపాడుతారు. దేవునికే మహిమ చెల్లును గాక. హల్లెలూయా.